అపార కరుణా సాగరాలు. ఆ నేత్రముల నుండి మన పైన అపారమైనటువంటి కరుణాశక్తి ప్రవహిస్తూ ఉంటుంది, ప్రసరిస్తూ ఉంటుంది. స్వామివారి యొక్క సన్ననామంతో ఆ దివ్య మంగళ విగ్రహాన్ని మనం చూసే అదృష్టం గురువారం నాడు మనకు సంప్రాప్తిస్తుంది. ఇక గురువారం నాడు రాత్రి పూలంకి సేవ తర్వాత స్వామి పుష్పాలంకార భూషితుడవుతారు. అంటే స్వామివారు రెండవ అర్చనకు ముందు సర్వాలంకార భూషితుడు, రెండో అర్చనకు తరువాత అలంకరణలు ఆభూషణములు తీసివేసి కేవలము చక్కటి సన్నటి నామంతో దివ్య వస్త్రధారణతో ఆయన సంపూర్ణ నేత్ర దర్శనం మనకు కలుగుతుంది. ఇక రాత్రి పుష్పాలంకార భూషితుడే మనకు దర్శనమిస్తారు. కాబట్టి స్వామివారి మూడు రూపాలు, తిరుప్పావడా సేవ జరిగేటువంటి